శ్రీ వరసిద్ధి విజయ కాళీ కాలభైరవుల పాదపద్మములకు నమస్కరించి ఈ వీడియోని ఆరంభిస్తున్నాను.
చాలామందికి అనేక సందేహాలు వచ్చినాయి. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ ఎన్నిసార్లు చేయాలి అనే విషయంలోకి వెళితే 192 సార్లు చేయాలని చెప్పి ఉన్నాము. దానివల్ల చాలామంది సందేహాలు వ్యక్తం చేస్తున్నారు, మెయిల్స్ చేస్తున్నారు, 192 సార్లు ఎందుకు చేయాలి అని. ఆ మహానుభావుడు, నేను చెప్పాను కదా ఒక సిద్ధ పురుషుల వారు ఉన్నారని, ఆయన చెప్పారు 192 సార్లు అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేయాలి అని. అది కూడా సాధకులు, ఇక మిగిలిన వారు చేసినా ఇబ్బంది లేదు. కానీ ఇక్కడ ధర్మ సూక్ష్మము ఏమిటి అంటే, ఆయన చెప్పింది ఈ 192 సార్లు giri pradakshina పూర్తి చేస్తే మోక్షము వస్తుంది. అరుణాచలం అంటమే మన అదృష్టం. అందువల్ల మీరేదో విహారయాత్రకు పోయి నేను చెప్పానని, ఆ స్వామి చెప్పారని 192 సార్లు చేయటం కాదు. మీరు సాధకులై ఉండి తప్పనిసరిగా అరుణాచలం భక్తితో ఆ అరుణాచలేశ్వరుడు అమ్మవారి మీద అత్యంత భక్తి శ్రద్ధలతో వెళ్ళి ఆ యొక్క గిరి ప్రదక్షిణ చేస్తూ మీకు ఉపదేశించిన మంత్రము లేకపోతే అరుణాచలేశ్వరుడి నామము జపిస్తూ భక్తిగా వేరే ఆలోచన లేకుండా ఎప్పుడైతే 192 సార్లు పూర్తి చేస్తారో అప్పుడు మీకు మోక్షము వస్తుంది అని ఆ స్వామి చెప్పి ఉన్నారు. ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పి ఉన్నారు. ఏమిటి అంటే, మీరు సపోజ్ ఉదాహరణకి మీరు కానీ అరుణాచలం వెళ్ళి ఒక 10 సార్లు గిరి ప్రదక్షిణ పూర్తి చేశారు, మీరు సాధకులై ఉండి లేక మామూలుగా అయినా సరే, అంటే ఈ 10 సార్లు తర్వాత మీకు కానీ దానంతట అదే పాదరస శివలింగము, పాదరస శివయ్య మీకు కానీ మీ ఇంటికి వస్తే లేక మీకెవరైనా తెచ్చిస్తే, గుర్తుపెట్టుకోండి, మీ తలంపు ఉండకూడదు, మీరు ఆలోచించకూడదు, మీరు కొనకూడదు, దానంతట అదే రావాలి. పాదరస శివలింగము వచ్చింది అంటే బాగా గుర్తుపెట్టుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకి మనం 192 సార్లు ప్రదక్షిణ చేయాలని చెప్పుకున్నాము. మీరు ఒక 5 సార్లు 10 సార్లు చేసి ఉన్నారు, లేక ఒకసారి చేసి ఉన్నారు. మీకు కానీ పాదరస శివలింగము, పాదరస శివయ్య మీ ఇంటికి వస్తే, అంటే మీకు తలంపు రాకూడదు, మీరు కొనకూడదు, మీ ఇంట్లో వాళ్ళు కూడా వాంటెడ్లీగా పోయి ఆ పాదరస శివలింగము ఎవరో చెప్పారని వీడియోలో చూశారని తెచ్చి ఇంట్లో పెట్టకూడదు. దానంతట అదే యాదృచ్ఛికంగా ఎవరైనా తెచ్చి ఇవ్వాలి, లేక ఎవరైనా మీ చేతిలో పెట్టాలి, లేక అరుణాచలంలోనే మీరున్నప్పుడు ఎవరైనా తెచ్చి ఇచ్చారనుకోండి, తీసుకోండి. దాని అర్థము ఏమిటి అంటే 192 ప్రదక్షిణలు చేయాలి కదా, అంటే 192 ప్రదక్షిణలు చేయాలని మనం అనుకున్నాం, చేస్తే మోక్షం వస్తుంది అని ఆ స్వామి చెప్పి ఉన్నారు. అంటే మీరు 10 సార్లు చేసిన తర్వాత ఎప్పుడైతే మీకు పాదరస శివలింగం వచ్చిందో ఇక మీరు 192 సార్లు చేయక్కర్లేదు. అంటే గత జన్మలో మీరు 182 సార్లు చేసి ఉన్నారు అరుణాచలగిరి ప్రదక్షిణము. మిగిలిన 10 పూర్తి చేయటానికి ఈ జన్మ ఎత్తారు. ఆ 10 పూర్తి చేసిన తరువాత ఆ పాదరస శివలింగము మీ చేతికి వచ్చినట్లయితే దానంతట అదే యాదృచ్ఛికంగా, మీరు ఊహించకూడదు, మీరు అనుకోకూడదు, మీరు తలవకూడదు, మీ ఇంట్లో వాళ్ళు కూడా వాంటెడ్లీగా అది కొనుక్కొచ్చి ఇంట్లో పెట్టకూడదు. ఎవరైనా సరే స్నేహితులు, స్వామీజీలో, ఏ సాధువో ఎవరో ఒక వాళ్ళు మీరు వెళ్తూ ఉన్నప్పుడు, అంటే ఆ మార్గంలో దారిలో ఎక్కడైనా ప్రయాణం చేస్తున్నప్పుడు, లేక అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఆ అరుణాచలేశ్వరుడు అమ్మవారి దయ వల్ల మీకు ఎవరైనా సరే ధనామని మీ చేతిలో పాదరస శివలింగం పెట్టినా, లేక మీ ఇంటికి ఎవరైనా బంధువులు, లేక ఎవరైనా సరే వచ్చి ఇంట్లో పాదరస శివలింగం ఇచ్చినా మీకు 192 ప్రదక్షిణలు పూర్తి చేసినట్లు. అంటే గత జన్మలో 182 చేశారు, ఇక మిగిలిన 10 పూర్తి చేయడానికి ఈ జన్మ తీసుకున్నారు, ఇక జన్మ ఉండదు అని ఆ స్వామి చెప్పారనమాట. అర్థమైంది అనుకుంటాను శివలకి. మనం సపోజ్ ఒక్క ప్రదక్షిణ చేశారు అరుణాచలం వెళ్ళి, మీకు యాదృచ్ఛికంగా ఆ శివలింగము వచ్చింది, పాదరస శివయ్య మీ ఇంటికి వచ్చారు, లేక మీ చేతిలోకి వచ్చారు, మీకు ఎవరైనా ఇచ్చారు, యాదృచ్ఛికంగా మీరు తలవకుండా గుర్తుపెట్టుకోండి, అప్పుడు మీకు మోక్షము ప్రాప్తిస్తుంది ఈ జన్మలో. ఎందుకు అంటే గత జన్మలో 191 ప్రదక్షిణలు చేసి ఉన్నారు, ఆ ఒకటి పూర్తి చేయటానికి ఈ జన్మ తీసుకున్నారు, చేసేస్తే ఇక మీకు మోక్షము వస్తుంది అని ఆ స్వామి చెప్పి ఉన్నారు. మామూలుగా మనం ఏమనుకుంటాం, చివరి అంకంలో అంటే మన జీవిత చర్మాంకంలో కాశీ వెళ్ళి ఉంటే కాశ్యాంతు మరణాన్ ముక్తి, అంటే కాశీలో మరణిస్తే ముక్తి వస్తుంది, మోక్షం వస్తుందని చెప్పుకున్నాము. కానీ అరుణాచలంలో 192 సార్లు ఎవరైతే గిరి ప్రదక్షిణ అత్యంత భక్తి శ్రద్ధలతో పూర్తి చేస్తారో, అంటే చాలామంది పిక్నిక్ లాగా విహారయాత్రలాగా వెళ్తుంటారు, దయచేసి పుణ్యక్షేత్రాలకు అలా వెళ్ళొద్దు, పాపాల్లోకెల్లా మహాపాపం, గుర్తుపెట్టుకోండి. పుణ్యక్షేత్రాలకి మీరు పిక్నిక్గా విహారయాత్రలుగా అస్సలు వెళ్ళొద్దు. అరుణాచలం వెళ్ళి 192 సార్లు కానీ ఆ గిరి ప్రదక్షిణ చేస్తే మోక్షము వస్తుందిట.
నా మటుకు నేను ఇప్పటికీ 100 సార్లు కంప్లీట్ చేశాను. మీరు అనుకోవచ్చు, అరే నువ్వేదో చెప్పావు 192, నువ్వెన్నిసార్లు చేశావురా అని. నేను లెక్క వేసుకోలేదు, 100 ప్లస్సే ఉంది. ఇప్పుడు తెలుసుకున్నాను కాబట్టి ఇక ఈ 92 కూడా పూర్తి చేస్తాను. అంటే ప్లస్ సరే అది తీసి పక్కన పెడితే ఇక మిగిలిన 92 అంటే 100 సార్లు అయిపోయిందని అనుకుంటున్నాను. మిగిలిన 92 కూడా పూర్తి చేసేస్తాను. ఈ విధంగా ఎవరైతే అరుణాచలం వెళ్ళి 192 ప్రదక్షిణలు పూర్తి చేస్తారో వారికి మోక్షం ప్రాప్తిస్తుందని ఆ స్వామి చెప్తూ ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, ఆ స్వామి ఏదో సాదా సీదాగా మనలాగా చిన్న చిన్న సాధకుడు కాదు, అత్యంత ఉన్నత స్థితికి వెళ్ళిన మహానుభావుడు, కైలాస శిఖరంపై ఆ ఈశ్వరుని దర్శించిన మహానుభావుడు, సూక్ష్మ శరీరంతో. గుర్తుపెట్టుకోండి, అరుణాచలంలో అరుణగిరిలో శ్రీ దక్షిణామూర్తి స్వామిని సూక్ష్మ శరీరంతో వెళ్ళి దర్శించిన మహానుభావుడు. మనం పెద్దలు చెప్పినవి, మన పవిత్ర గ్రంథాల్లో చెప్పినవి, మన పురాణాలు, వేదాలు, భగవద్గీత, భారతము, రామాయణము, మన యొక్క పవిత్ర గ్రంథాల్లో చెప్పినవి పాటిస్తాం కాబట్టి ఆ స్వామి చెప్పినట్లు మీరు 192 సార్లు కానీ అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేయగలిగితే మోక్షం వస్తుందని ఆ స్వామి చెప్తున్నాడు. ఇంకో విషయం, పాదరసలింగము రావటం వస్తే ఇక మీరు ఆ యొక్క సపోజ్ 10 ప్రదక్షిణలు లేక 15 చేశారు వచ్చింది, లేక 70 చేశారు వచ్చింది, 100 చేశారు వచ్చింది అంటే మీకు ఈ జన్మలో ఆ 100 చేయాలన్నమాట. ముందు జన్మలో 92 చేశారు, ఈ జన్మలో 100 చేయాలి కాబట్టి చేశారు, పాదరసలింగము మీ వద్దకి వస్తుంది. గుర్తుపెట్టుకోండి, యాదృచ్ఛికంగా రావాలి మీ దగ్గరికి. మీరు అరుణాచలం వెళ్ళి 192 ప్రదక్షిణలు కానీ అంటే 192 సార్లు ఆ అరుణగిరి, ఆ అరుణాచలేశ్వరుడు అమ్మవారి ప్రదక్షిణము చేస్తారో వారికి మోక్షము ప్రాప్తిస్తుందని ఆ స్వామి చెప్పారు. మీకు ఇంకో విషయం చెప్తాను వినండి. నేను ఊహించలేదు, నాకు ఒక పాదరసలింగము వేరే వాళ్ళు తీసుకుంటున్నప్పుడు నాకు కూడా ఇచ్చారు. నాకు అసలు అప్పుడు ఈ విషయము తెలియదు. నాకు యాదృచ్ఛికంగా నాకు కూడా వచ్చిందనమాట. ఈ 100 సార్ల లోపు ఎప్పుడో ఒకసారి వచ్చింది, యాదృచ్ఛికంగా వచ్చింది నాకు ఆ పాదరస లింగము, పాదరస శివయ్య వచ్చాడు. సో ఇప్పుడు నాకు అర్థమైందనమాట, ఓహో నేను ఈ జన్మ ఆ యొక్క ప్రదక్షిణలు పూర్తి చేయడానికి 100 అయిపోయినాయి అంటే ఆ పాదరసలింగం నా చేతికి వచ్చే సమయానికి నేను ఎన్నిసార్లు చేశానో నాకు తెలియదు. చాలామంది అడుగుతున్నారు 192 సార్లు ఎందుకు చేయాలంటే, 192 సార్లు కానీ చేస్తే మనకి మోక్షము ప్రాప్తిస్తుంది, సంపూర్ణ మోక్షము. అంటే సారూప్య ముక్తి అని 4 ముక్తులు చెప్తుంటారు కదా, అది కాకుండా సంపూర్ణ మోక్షము వస్తుంది అని ఆ స్వామి చెప్పి ఉన్నారు. కాబట్టి శివలు ఈ విషయాన్ని గమనిస్తారని నేను భావిస్తున్నాను. అనేదా భావించవద్దు, ఆ స్వామి చెప్పారు. అది నేను మన ఛానల్ ద్వారా మన సాధకులకి మాత్రమే తెలియచేయాలి అనుకొని తెలియజేస్తున్నాను. ఇక ఎవరైనా చేయొచ్చు 192 సార్లు. 192 సార్లు ఏంది, చాలామంది 300-400 సార్లు చేసిన వాళ్ళు ఉన్నారు. వారు కానీ ఈ వీడియో చూస్తే మీకు కానీ పాదరసలింగము వచ్చి ఉన్నట్లయితే మీకు మోక్ష ప్రాప్తి కన్ఫామ్, గుర్తుపెట్టుకోండి. శివులు ఈ విషయాన్ని బాగా గమనిస్తారు. శ్రీ అరుణాచలేశ్వరుడు అపిత కుచాంబ కృపా కరుణ కటాక్ష వీక్షణలు పొందుతారని నేను ఆశిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకి వస్తాను.